నమస్తే అండి. Mani Malika అనే నా ఈ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం హిరణ్యాక్ష హిరణ్యకశిపుల జననం మరణం వృత్తాంతం. హరిభక్తులైన మహాతపస్సంపన్నులు అయినటువంటి బ్రహ్మ మానసపుత్రులు సనక సనందనాదులు ఒకానొక సమయంలో హరిపద ముఖారవిందాకాంక్షాపరులై వైకుంఠానికి చేరుకున్నారు. ఆ వైకుంఠ మహానగరంలో గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష మహామునిజనులంతా ఆ శ్రీమన్నారాయణుని సేవాపరులై మైమరిచిపోతూ ఉంటారు. ఆ విధంగా వెలుగుతూ ఉండేటువంటి వైకుంఠధామం ప్రవేశించి ఆ మహామునులు 6 మహాద్వారాలని అప్రతిహతంగా చేరుకున్నారు. 7వ ద్వారం వద్ద నవరత్నాలు పొదిగిన బంగారు కంకణాలు, ఉంగరాలు, హారాలు, భుజకీర్తులు, కాలి అందెలు ధరించినటువంటి వారైన ఇరువురు ద్వారపాలకులు ఆ మునిపుంగవులను నివారించారు. అనుకోని ఈ అవాంతరానికి క్షణమాత్రం విస్తుపోయిన సనక సనందనాదులు కొద్దిగా కలత చెంది అనుకోకుండా అప్రతిహతంగా నిలిచిండిపోయారు. ఇది అక్కడ ఉండేటువంటి దేవతలంతా విస్మయంగా చూశారు. ఎందుకంటే సనక సనందనాదులు చాలా నిర్మలమైన మనస్సు కలవారు, హరిసేవా పదధ్యానం తప్ప ఏమీ ఎరుగనివారు. తలచినంత మాత్రాననే హరిని సాక్షాత్కరింప చేసుకోగలిగినటువంటి పరమ పవిత్రులైనటువంటి వారు. వారు ద్వారపాలకులతో, ఓ అజ్ఞానులారా, భూసురులమైన మాకు వైకుంఠవాసి అయిన హరికి భేదం లేదు. ఈ విషయం ఎరిగి కూడా మందబుద్ధులై మమ్మల్ని అడ్డగించారు. ఇటువంటి చేయకూడని పని చేసిన మీరు మా శాపానికి అర్హులవుతున్నారు. కనుక కామ క్రోధ లోభాది శత్రుగుణాలకు ఆలవాలమైనటువంటి భూలోకంలో మీరు జన్మింతురుగాక అని శపించారు. ఇంతలో లక్ష్మీ సమేతుడైన హరి అక్కడకు విచ్చేశారు. ఆ మహామునులు నారాయణుని అనేక విధాల స్తుతించారు. తాము అకారణంగా ద్వారపాలకులను శపించిన సంగతిని కూడా హరికి విన్నవించి కలత చెందారు. దానికి హరి వారిని అనునయించి జయ విజయులు వారి శాపానికి అర్హులేనని, కానీ వారిపై దయచూపమని కోరారు. వారు భూమిపై పుట్టిన కొలది కాలానికే తిరిగి తన సమీపానికి చేరేటట్లుగా వారిని అనుగ్రహించవలసిందిగా ఆ మునులను హరి కోరాడు.
దానికి సనక సనందనాదులు, ఓ పరమదయామూర్తి, ఏ కారణం లేనిదే, నీ సంకల్పం ఏదో లేనిదే మాకు ఈ వాక్కు కలగదు. కనుక నీవే వారి పుట్టుకను తిరిగి వైకుంఠధామం చేరేటువంటి తీరును అనుగ్రహించమని వేడుకున్నారు. ఫలితంగా హరి ఆ ద్వారపాలకులను భూలోకంలో రాక్షస జాతిలో జన్మించి విరోధ భావంతో నిత్యం హరినామం జపిస్తూ మరలా శ్రీహరి సుదర్శన చక్రంతో వధింపబడిన వారై నా చెంతకు చేరమని ఆదేశించాడు. ఆ విధంగా కాలక్రమంలో వారిరువురు కశ్యప ప్రజాపతి, దితి అనే దంపతులకు కుమారులుగా జన్మించారు. వారే హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. తరువాతి కాలంలో పరమ హరిభక్తుడైనటువంటి ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి కుమారుడిగా జన్మించాడు. ఆ ప్రహ్లాద కుమారుడి యొక్క హరిభక్తిని సహించని కారణంగానే హిరణ్యకశిపుడు అతనిని అనేక ఇక్కట్లకు గురిచేయగా క్రోధితుడైనటువంటి ఆ శ్రీహరి నృసింహావతారం ఎత్తి హిరణ్యకశ్యపుని నిర్జించాడు. ఆ విధంగా అతను హరిధామం చేరుకున్నాడు. అదేవిధంగా హిరణ్యాక్షుడు కూడా మరొక దితి కుమారుడు, దితి యొక్క మరొక కుమారుడు. ఇతను భూమిని చుట్టివేసి సముద్ర గర్భంలోను ఉంచినందుకు ఆ భూదేవిని రక్షించుటకు గాను యజ్ఞ వరాహ అవతారమెత్తి ఆ హిరణ్యాక్షుని తన చక్రంతో నిర్జించి ఆ భూదేవిని మరలా యథాస్థితిలో నెలకొల్పాడు ఆ శ్రీహరి. ఈ విధంగా వారిద్దరినీ ఆ శ్రీహరి అనుగ్రహించి తన సమీపానికి చేర్చుకున్నాడు. ఇదండి హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వృత్తాంతం.